నీ పేరేమి? నువ్వు ఎక్కడి నుండి వచ్చి, నువ్వు ఎక్కడి నుండి వచ్చి చెప్పరా.
అట్లా నన్ను ముందు కొట్టుకుండా అడగకూడదా నువ్వు?
ఎవరు నువ్వు? సమంగా ఉండవు చిన్న బట్ట.
సమంగా లేక ఏం చేస్తుంది నేను?
హే
ఏమి చేస్తా?
సరేరా, ఇందుకు మీ ఊరేదో చెప్పు.
నా ఊరా?
అవును
అది నువ్వు అడిగేదంత న్యాయం ఉందిలే, చెప్తాను చూడు.
సరే.
నీ పుట్టు నాకు తెలుదు, నా పుట్టు నీకు తెలుదు. నేను ఒకదాన్ని నీ తాకు వచ్చినానా?
హే నాతో ఒకేందుకు బాయ్?
కాదు, నేను చూసాక వచ్చినానా?
లేదు.
ఇప్పుడు నా ఊరు అడుగుతాడు, రా చెప్తా.
అవును సరే చెప్పురా.
పాపా, నా ఊరి పేరు చెప్తా చూడు.
సరే చెప్పాయి.
ఈ పక్క రాజస్థాన్ ఉందా, ఈ పక్క హిందుస్థాన్ ఉందా,
ఆ పక్క రాజస్థాన్ ఉంది, ఆ పక్క హిందుస్థాన్ ఉంది.
నాది నడి మధ్య పీకిస్తాను, నాది నడి మధ్య పీకిస్తానమ్మా.
మీ వాళ్ళు ఎవరన్నా ఉంటారు రమ్మన్నైనా పీకేదానికి ఇచ్చిన బట్ట.
ఎలా? ఏమిటికే? అయ్యో నాది ఊరమ్మా.
హే పరంపోక నా బట్ట. ఈ పక్క రాజస్థాన్ అంటవా, ఈ పక్క హిందుస్థాన్ అంటవా, మధ్యలో ఉండేది పాకిస్తాన్ రా.
అది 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 మా ఊరు.
పీకిస్తాన్ అంటే ఎందాక ఎత్తున బట్ట.
ఓ అది మరి నా యాడికి నెత్తి.
నీకు ఒళ్ళంతా కూడా నెత్తే. సరే నీ పేరు?
నా పేరా?
అవును
నేను పుట్టినప్పుడు పోయి ఎర్రగా పుట్టించినా కదా.
ఇప్పుడు కూడా ఎర్రగానే చచ్చిండవులే.
నేను నేల పడతానే మా యవ చేతిలో కెత్తేసుకొని నా జామకాయ నింది, అదే పేరు అయితే.
జామకాయ. ఏ పరంపోకెదవా, ఎవరైనా మంచి మంచి సినాటల పేర్లు పెట్టుకుంటారు కానీ జామకాయలు, మామిడికాయలు, చింతకాయలు అని పేరు పెట్టుకుంటారు ఎవరన్నా?
అట్లనే మొన్న కోపం వచ్చేసింది మా యవ మీద, పోయి అర్ధరేతుల్లో పోయి ఎత్తిడిస్తే ఎలా పనుకోని ఎత్తి కుసోని పెట్టిస్తే ఎర్ర ఎర్ర నగలుగానే దయ పైకి తేరికే అంటే
అర్ధ పరత కొట్టలేదు మీ అవ్వ రాత్రులు ఎత్తిన దానికే. ఎవనే అది జలం మారుతుంది.
యాడ్ర అట్లా తిడతావు ఏ నా ఫ్రెండ్ల కంటే చిరంజీవి బాలకృష్ణ అని పెట్టితే నాకు జామకాయని పెట్టినావు ఏ అని రాకిలు పడి
నా బట్ట ఎక్కడ మారుకొని వచ్చేది?
మా యవని ఏం చేయమని రాకిలు పడి ఎత్తుకుని అప్పుడు ఏళ్ళరా ఇప్పుడు ఏమరా నీ పేరుకినా ఇట్లా నా పేరు చెప్పింది జామకాయ దానికి అంతా ఎగతాలు చేస్తారంటే అప్పుడు చెప్పింది మా యవ్వ, నా పేరుకి అర్థం ఉందంట.
అవి పొరకెత్తుకొని కొట్టింటుంది, నాలుగేసి ఉంటుంది. ఏమని?
ఊమ్మా ఏం అర్థం మిషన్ అని అడిగితే మా యవ్వని అప్పుడు చెప్పింది, జా అంటే జననం అంట,
ఏమో చెప్పు, ఏమర్థముందా? జా అంటే జనం జన్మించేది.
మనం జన్మించేది.
అవును, చనిపోయేది కరెక్ట్.
మా అంటే మరణం అన్నలాగా, కా అంటే ఎప్పటికీ ఒక రోజు మనం కాకి పోను తప్పదు, కాలం తప్పదు బట్ట. అందుకే నీకు ఆ మూడు పేర్లు కలిసి పెట్టినారని గప్పున బుక్ బకెట్ తన్నేసింది.
ఓహో పరంపోకినాయాలా అంటే నీ నోట్లో పెట్టుకునేస్తాం ఏమన్నా?
నాకు చెప్పింది ఆ మాట ఎప్పుడో వెళ్ళిపోయింది. ఈ పేరు అడుక్కున్నాను అంటే ఇంకా రెండు నెలలు బతుకునేమో. నా పేరుకి అర్థం చెప్పేసి చచ్చిపోయిందా?
సరే మూడేళ్ళు అయిందా?
చచ్చిపోయి మూడేళ్ళు అయింది అంటే నా పేరుకి అర్థం ఉంది అమ్మా.
హే చాలా అర్థం ఉంది, చాలా అర్థముద్దుగా కూడా ఉంది.
అందుకే చచ్చిపోయి మూడేళ్ళు అయింది, పోయి లోడుకొని వచ్చేద్దాం అనుకోండి.
నా బట్ట ఎవరన్నా చచ్చిపోయి మూడేళ్ళు అయిపోతాడు, ఇంకా దూరుకుంటుంది ఏవా ఎమకలెమకలు అయిపోయింది.
ఎలా అయిపోతే పని అలాగే ఎత్తుకొని వచ్చా. నా పెళ్ళం ఎంత శుక్రవారం మక్కపోతుంటుంది కదా, ఎత్తుకొని వచ్చింటే ఫోటోతో పెట్టి ఇంటే ఫోటో నీళ్ళు కట్టు.
మళ్ళీ ఇంట్లో ఎవరన్నా ఉంటారా? కోడి పిల్లలు
ఎలా మా అమ్మే కదా, మా అమ్మ అమ్మకలేదు తీరా.
మీ ఎవరైతే ఏయ్ ఏడు కాదు ముక్కేది, ఆడ ముక్కరు ఎదవా పెడతా అలవాటు అయిపోయింది.
ఆ అమ్మకలకి మా ఏ మో ఏ కో దీని
ఏయ్ సరే కానీ
నా ఊరు పేరు అడిగినావు, ఇంటికి నువ్వెవరా?
అవును సరేరా, వచ్చినప్పటి నుండి నాతో సరసమాడుతా ఉన్నావు కదా, ఇంటికి నేను ఎవరో తెలిసిన చెప్తాను బాయ్.
ఎవరమ్మా నువ్వా? నాకేం తెలుసమ్మా, అందుకే అడుగుతా ఉండేది. ఏమో చెప్పా.
మాది గణమధురాపురి పట్నం.
ఏం పట్టణమా?
గణమధురాపురి పట్నం. ఆ గణమధురాపురి పట్నం వెళ్ళేటువంటి మా తండ్రి పేరు రామలింగ మహారాజు.
ఏమి లింగమ్మా?
రామలింగ మహారాజు.
అయ్యో కొడకా,
మా తల్లి పేరు ఇంద్రవేణి అంటారు. అవునరా?
చెప్పమ్మా.
వారి ఇరువురి గర్భమున మేము ఎద్దు కొమ్ముల వలె ఇద్దరు జన్మించినాం.
ఎవరు తల్లే?
మా అన్న పేరు నలతమ్మి మహారాజు,
చూడుగా.
నా పేరు నలతంగ దేవి అంటారు.
అయ్యో నువ్వేనా నందంగమ్మా?
నలతంగమ్మ.
అదేమ్మా, అయ్యో మా రాజు పేరు నందమ్మ మహారాజు, నీ పేరు నందంగమ్మ.
ఏ ఇచ్చింది నా బట్ట, నెత్తి నా బట్ట, నలతంగ దేవి అంటారు నా పేరు.
ఓహో నల్తంగా దేవే.
అవును
ఓ నువ్వేనా నల్తంగా దేవే?
అవును రాయదబా.
అయ్యో తల్లి అతను అమ్మా, నీ సుందర పాద పద్మములకు పదివేలు వందనములు.
సరే ఆశీర్వాదం నిండు నూరేళ్ళు చల్లగా ఉండు.
అమ్మా నువ్వేం తెలియక దాదిమ్మనేమో అని నీ అంటున్నా ముట్టునా నిన్నేమేమో అన్నా, నువ్వు మీ అన్నతో నేను చెప్పిపోయావమ్మా.
అవునా? ఏ ఇచ్చిందా ఎలా?
నేను మీ అన్నగా రాస్తాను మంత్రి.
అవునా? పరంపొక నా బట్ట వస్తాను మోటు
నువ్వు నువ్వు నా మీద నిలబెడతా ఉంటే
హే చిన్నగా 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 లేదు నువ్వా? ఇచ్చింది నా బట్ట ఆడిపోయింటివే నువ్వు తిరిగిందా అట్లా మాత్రం చెప్పు ఏ తెలుసు.
ఏ పదరా చెప్తా.
ఏ తెలుసా కుమ్మిడతా నీ అప్పన.
ఆడబిడ్డ
యాడ ఆడిబిడ్డ ఆడబిడ్డ ఆవు పని అయితే ఎద్దు నీడద్దు.
పోతాడు. పరం పక్కన బట్ట పదాతావా? సరే కానీ
ఆవు ఆవు అనుకొని ఎద్దుని పట్టుకుపోయి ఘాట్లో కట్టేసేది.
దూరంగా ఉండరా, ఇచ్చింది నా బట్ట.
ఇప్పుడు నువ్వేం చెప్తివే?
సరే ఇందుకే మా అన్నయ్య దగ్గర పనిచేసి ఆస్థాన మాత్రింటున్నావు సేవక.
ఓ ఏమా?
నువ్వు నన్ను ఏమన్నా అనుకున్నా కూడా ఇంకా ఇంత మర్చిపోయి ఏమ్రా
అయ్యో
సామాన్లు
ఏమ్రా నీకే
సామాన్లు
నేను ఇంకా చూడలే.
ఏమి?
సామాన్లు.
ఏమమ్మా రెండు ఒకటిగానే ఉన్నాయా?
హే ఆభరణాలు బాయ్,
ఈ పిల్ల ఆ పిల్లకు రెండు ఒకే సైజుగా ఉన్నాయి.
రెండు ఆభరణాలు. హే చిన్నది ఒకటి పెద్దది ఒకటి చూడు, రెండు బాగుండాయా?
అమ్మా అక్క బాగుండాయమ్మా.
ఎవరు చేసింది అవి?
పెట్టేది బాగుండాయినా?
ఎవరు చేసిందా?
మొద్దు నా బట్ట దూరంగా ఉండాల, నేను ఆడబిడ్డ కదా బాయ్.
ఎవరు చేసింది?
అంటే మీకు దూరంగా ఉండాలా?
ఇంకేమి దగ్గరకు వచ్చి ఆడంటే ఆడు ముట్టుకునేదా?
లే లేదులేమ్మా, లేదులే లేదు,
ఆయన పీకలేస్తాను, ఆయన దూరంగా ఉండాలి.
హే సరే కానీ అవునరా,
ఇటు నుంచి ఇక్కడ రాను. నువ్వు నువ్వు నల్తంగమ్మా, మీ దగ్గరికి నేను ఎందుకు వచ్చినాను తెలుసునా?
ఎందుకు వచ్చినావా?
అమ్మా మీ అన్నగారు నేను నలతమ్మ మహారాజు నాతో ఏం చెప్పినారు తెలుసునా?
ఏమని చెప్పినాడు?
నా ఒక్కదానొక్క చెల్లెల్ని అల్లారు ముద్దుగా సాకి చిన్నతనం నుంచి పెద్ద బిడ్డను చేసిన
అవును అవును చేవక, చాలా చక్కగా చాపినాడు మా అన్నయ్య.
సాకినాడు కదా.
అవును.
ఈ రోజు నా చెల్లెలతో ఒక్క మాట మాట్లాడాలా. నా చెల్లెలుండే అద్దాల మేడకు పోయి నా చెల్లెల్ని ఎంట కూడా తోడుకొని నేనున్న ఆస్థానానికి రమ్మని నిన్నాడు తల్లి.
అవునా? ఆహా చేవక, అంటే మా అన్నయ్య రమ్మని చెప్పినాడు నన్ను. అయ్యో చేవక, నాకు చాలా సంతోషంగా అయిందిరా.
ఏమ్మా అయ్యో ఏమ్మా అట్లా సంతోషమా?
ఎందుకంటే మా అన్నయ్య అంటే నాకు గురువు దైవము, ఆ తల్లి తండ్రి అంతా మా అన్నయ్య కదా.
అయ్యో అయ్యో
అందుకని మా అన్నయ్య అంటే నాకు చాలా అభిమానం, ప్రేమ కూడా.
అయ్యి కాదన్న నగిరిలో ఎవరు నన్ను చూసింటే కదా నేను.
హే ఇస్తున్నా ఎలా సరే కానీ మా అన్నయ్య రమ్మని చెప్పినాడంటే అతి వేగంగా బయలుదేరిపోదాం రా.
అయ్యో నీ మా ఏ అయ్యే పోదాం పోదా ఏం పొల్లా
పోదామా? పదరమ్మ పదారే పోదమ్మ వేగా పదరమ్మ పదరే
పోదాము వేగా పదరమ్మ పదరో
పోదమ్మ వేగా పదరమ్మ పదరే
పోదాము వేగా పదరమ్మ పదరే
పోదమ్మ వేగా సేవకా పోదమ్మ వేగా పదరమ్మ పదరే
పోదాము వేగా పదరమ్మ పదరో
పోదమ్మ వేగా
పదారే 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 వేగా వేగా పోదాము వేగా పదరమ్మ పదరో.
ముందు పదరా
ఆహా
నీ వెనకాల నడిచే వాచదను
నీరు కాల నడిచి వచ్చేదను
నీ వెనకాల నడిచే వాచదను
నీరు కాల నడిచి వచ్చేదను
నడువరా బాలా జారిన కురులు ముడవగనేలా
ముడవగనేలా
జారిన కురులు దేవకా జారిన కురులు ముడవగనేలా
దారుణ కురులో ముడవగనేలా
జారిన కురులు
చూడాలే
జారిన కురులు
చూడాలే.
జారిన కురులు ముడవగనేలా.
మురువగనేలా.
సేవక, అంత పక్క ఎప్పుడు పోయేది మన మీద?
ఏమ్మా వాళ్ళబ్బా.
ఇంకా ఆర్భాటంగా, ఇంకా అతి వేగంగా, ఇంకా అతి తొందరగా బయలుదేరిపోదాంరా.
సరే పదా, నువ్వు ఎగిరినాక తగిలినాక జావ తెలుసు నీకు అన్ని తెలుసునా?
పోదామా? హే హా పదరయ్య పోదామా పద్మయ్య జనలారా. పదరయ్య పోదామా పద్మయ్య జనలారా. పదరయ్య పోదామా పద్మయ్య జనలారా. చేరగా పోదామా వేగా, పోదామా వేగా, పోదామా వేగా, పోదాము.
ఏగా
సేవకా, పదరా ఇంకా.
ఎలా నువ్వే పదా,
అవునా? ఇంకా జోరుగా పోవాల.
ఇంకా జోరుగానా?
నడువరా బాలా జారిన కురులు మురవగా నేల, జారిన కురులు సేవకా, జారిన కురులు మురవగా నేల, జారిన కురులు
ఆహా, నా ప్రధానుడు నా చెల్లెలు మేడ పంపించాడు, ఇంకా రాకున్నాడు. ఏ ప్రధాన
చేరిపోతాను, ఎత్తుకుని చేరిపోతున్నా, చేరిపోతాను పెట్టుకో.
వాటికి జంగలి వచ్చి దేవుడా నీ ముచ్చట కాటిలో నా సత్యముంటే గుడ్డ ముచ్చులు పోతున్నా.
రాతిలో నా సత్యము
వ్యాపమానుడు దీపమేసి దేవుడాని మొక్కుతారు.
దేవమానికి దీపమేసి దేవుడానే మొక్కుతాను.
వ్యాపమానిలో సత్యముంటే మేక పిల్లలు మేతురా. అయ్యా మహాత్మా, ఏ తొందరగా
ఏ ప్రధాన, ఏ తొందరగా పిలిచిన కారణం ఇదా?
అరే తొందరగా.
నా చెల్లెలు ఎక్కడ వస్తుందిరా?
అయ్యో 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 అయ్యో, అబ్బా ఏమి మేడలు ఏమి మేడలు.
ఏమిరా? ఏమది?
ఆ నేను ఇప్పటికి చూడలేదప్పా ఆ దాది మనుల్ని, ఆ నగురుల్ని.
ఏమి లేదా?
అబ్బా నగురుతండి పోయాలకే మోసకళ్ళ పోయి పడిపోతే.
అవునా?
ఆ అక్కడున్న దాది మనులంతా వచ్చి నా మీద నీళ్ళు చిలకరించి నన్ను లేపి, ఎవరయ్యా నువ్వు, ఎక్కడయ్యా, ఎక్కడి ఇంకా వస్తే వాళ్ళకే నా గప్పు నీ మీద జ్ఞాపకం చేసా మా అమ్మ నీ మీద జ్ఞాపకం చేసా.
ఏం చేస్తుంది అవునా?
అయ్యో నేను ఎవరు కాదమ్మా, దొంగ కాదు, దయ్యం కాదు, పీడ కాదు, పిశాచి కాదు, నలతమ్మి మహారాజు ఆస్థాన మంత్రి నాలుకే అన్నా.
అవును.
అయ్యో మామా నన్ని ఏమి అభిప్రాయంగా మాట్లాడుతున్నప్పుడు దాది మండలాన్ని కూడా మాట్లాడించిన తర్వాత ఎందుకయ్యా వస్తుంది మా నగరికి ఏంటి అమ్మా మీ గురించి కాదు మా నలతండ్రి మహారాజు చెల్లెలు ఉందంటే ఎక్కడుందమ్మా అంటే ఆయన మేడంతో అసలు మాడేలా స్నానం ఆడుకొని తలకూతులు ఆడుచుకుంటా ఉంది అని చెప్పి అమ్మా ఆయన గురించి నేను వచ్చింది.
అవునా? నువ్వు కేడి నా కొడుకు నీకు అటువంటి. అవునా?
ఆయన అట్లా దిగు ఒక మేడని ఇంకా దిగువ తోడుకురావా అంటే అబ్బా అయ్యో ఎంత బాగుంది అప్ప ఆయమ్మ.
ఏమే ఎంత బాగుంది కేడి నాకు ఏమన్నా పోయి చేస్తే
అయ్యో మహారాజా కాదు అంటే ఆయమ్మ పోలికలో నువ్వు పోలికలో ఉండారా
రే కొడక, యా పోలికి నా నా చెల్లెల్ని ఎలా పెంచి బాగా బాగా సాకినాను.
సాకినావప్ప అందుకు పోయి నగరంలో నన్ను అమ్మకి నేను నీ మీద చెప్పాలికే అంటే మా అన్న రమ్మన్నాడు అన్నయ్య అని ఎలవారు వచ్చింది.
అవు.
అక్కడుంది ఒక్కసారి చెల్లిలాను నీ ముందర ఉంటుంది.
అవునా? నువ్వేం అడేం చేయలేదు కదా?
ఏమి చేయలేదు బాబు అయిపో.
ఏ కొడక, ఏమన్నా చెల్లెలు నా కొడక పట్టు పీకేస్తా నా కొడక నీకు.
ఓ నేనే.